ప్రకృతి రమణీయతల నడుమ ప్రశాంత నివాసానికి శాశ్వత చిరునామా Hill Side Villas. Three and five B H K duplex and triplex villas premium gated కమ్యూనిటీలో ఆల్ ఫెసిలిటీస్ తో మీకు అందుబాటులో. Near by Satavahana University, Lakshmipur, Karimnagar.
పై తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా స్వచ్ఛందంగా విద్యా సంస్థలు బంద్ నిర్వహించడం జరిగింది. ఈ రాష్ట్రంలో విద్యార్థులు రావాల్సిన స్కాలర్షిప్లు రీఎంబర్స్మెంట్లు దాదాపు ఎనిమిది వేల కోట్లకు పైగా ఈ రోజు పెండింగ్ లో ఉన్న పరిస్థితి ఉంది. ఇప్పటికే రేవంత్ రెడ్డి గారు ఈరోజు స్కాలర్షిప్ రీఎంబర్స్మెంట్ విడుదల చేస్తా అని చెప్పేసి కళాశాల యాజమాన్యాలతో మీటింగ్ పెట్టినప్పటికీ ఇంతవరకు కూడా ఈరోజు విడుదల చేయలేని పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. అందుకోసం అని చెప్పేసి ఎస్ఎఫ్ఐ కరీంనగర్ జిల్లా కమిటీగా ఈరోజు శివయాత్ర చేస్తే ఈరోజు పోలీసులు ఈరోజు రేవంత్ యొక్క దిష్టి బొమ్మను ఈరోజు దగ్ధం చేసిన పరిస్థితి తీసుకున్న పరిస్థితి ఈ కరీంనగర్ కనబడుతుంది. ఇప్పటికే ఈరోజు కళాశాల యాజమాన్యాలు అనేక ఇబ్బందులు పడుతున్నా కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కనీసమైన చిత్తశుద్ధి లేని పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. ఈరోజు రియంబర్స్మెంట్ అడుగుతున్న కళాశాల యాజమాన్యాల పైన ఈరోజు విజిలెన్స్ దాడులు చేపిస్తున్న పరిస్థితి ఉన్నది. నిన్నటికి నిన్న ఈరోజు సర్కులర్ జారీ చేసి ఈరోజు కళాశాల యాజమాన్యాల పైన విజిలెన్స్ దాడులకు ఈరోజు సర్కులర్ జారీ చేసిన పరిస్థితి ఉంది. అంటే విద్యార్థి ఒక స్కాలర్షిప్ అడుగుతా ఈ రాష్ట్రంలో తప్ప ఈ రోజు రేవంత్ రెడ్డికి ఈ రోజు ఏదైతే సంబంధించిన ఈరోజు దానిపైన ఎన్నికల పైన ఉన్న శ్రద్ధ ఈ రోజు విద్యార్థుల పైన లేని పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. కాబట్టి ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఇప్పటికైనా విద్యార్థుల స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ విడుదల చేయకపోతే రానున్న రోజుల్లో మీ అంత మంత్రులు ఇల్లు ముట్టడిస్తాం, అదేవిధంగా ఏదైతే రేవంత్ రెడ్డి ఇల్లు కూడా ముట్టడిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. నా పేరు శ్రీకాంత్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి, కరీంనగర్.
ఈరోజు రాష్ట్రం విద్యార్థులు కనీసం సహకరించట్లేదు. ఈరోజు స్కాలర్షిప్ ఎనిమిది వేల పైగా కోట్లు పెండింగ్ లో ఉన్నా కానీ విడుదల చేయట్లేదు. ఈరోజు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక మీద ఉన్న సోయి రేవంత్ రెడ్డికి విద్యార్థులపై సమీక్ష చేసే ప్రస్తుతం లేదు. ఈరోజు విజిలెన్స్ ఎంక్వైరీ చేస్తున్నారు. ఈరోజు యాజమాన్యాలపైన ఎంక్వైరీలకు ఈరోజు రేవంత్ రెడ్డి ఆదేశిస్తున్నాడు. కానీ ఈరోజు ఈ భవిష్యత్తు విద్యార్థుల జీవితాల్ని రేవంత్ రెడ్డి విస్మరిస్తున్నాడు. ఖచ్చితంగా రేవంత్ రేవంత్ రెడ్డికి విద్యార్థులు ఒక బుద్ధి చెప్తారు. రేవంత్ రెడ్డి ఇకనైనా అతను బంకర్ బుద్ధి మార్చుకొని విద్యార్థులకు న్యాయం చేసి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయకపోతే ఈరోజు కలెక్టర్ ముట్టలు కాదు, రేపు రేవంత్ రెడ్డి ఇల్లునే ముట్టలు ఇచ్చి ఈరోజు విద్యార్థులకు ఖచ్చితంగా బుద్ధి చెప్తానని సందర్భంగా హెచ్చరిస్తున్నాను. నా పేరు అరవింద్, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు, కరీంనగర్.